Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సమయంలో దుఃఖంలో ఉన్న కుటుంబాల ఆదరణ కొరకు మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఎందుకంటే దైవజనులు అనేకుల కొరకు ప్రార్థనలు చేసి అనేక కుటుంబాలను ఆదరించిన వారు. అలాంటి కుటుంబాల్లో కలిగిన ఆ దుఃఖము విషయంలో మన యొక్క ఆదరణ, మన యొక్క ప్రార్థన వారికి ఎంతో అవసరం. ఆదరించేవాడు దేవుడే, కానీ మన యొక్క ప్రార్థన కూడా వారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం. ఎందుకంటే దేవుని వాక్యము చెప్తున్న మాట, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమున ఆయన మనకు ఆశ్రయ దుర్గము. మరి దైవజనులు రఘుయేలు గారు ఇద్దరు బిడ్డలను పోగొట్టుకుని ఎంత దుఃఖంలో ఉన్నారో. ఒక్క బిడ్డ పోతేనే మనం ఎంతో వేదనతో కృంగిపోతూ ఉంటాం. యవన వయసులో ఉన్న బిడ్డలు వారి గురించి దైవజనులు ఎన్ని ఆశలు పెట్టుకుని ఉన్నారో, వారి ద్వారా ఎంత పరిచర్య చేయించాలని వారు ఆశపడి ఉన్నారు. సో అలాంటిదంతా కూడా ఇద్దరు ఒకేసారి మరి లోకాన్ని విడిచిపెట్టడం అనేది దైవజనుడికి అలాగే వారి సతీమణి గారికి ఎంతో దుఃఖము, వేదన. మనకు తెలుసు ఆ శోకం ఎంత భయంకరమైనదో, ఆ గాయం ఎంత భయంకరమైనదో. ఆ గాయాన్ని పూడ్చడం అనేది మన వల్ల కాదు, కానీ దేవుడే ఆ గాయాన్ని కడుతూ ఉన్నప్పటికీ మన యొక్క ప్రార్థన వారికి ఎంతో ఆదరణ, ధైర్యాన్ని ఇస్తూ ఉంది. అలాగే మిగిలిన కుటుంబీకులు కూడా, ఆ బిడ్డలను పోగొట్టుకుని ఆ తల్లిదండ్రులు ఎంత దుఃఖంలో ఉన్నారో వారి కొరకును మనం ప్రార్థన చేద్దాం. ఒక కుటుంబం అయితే తన యొక్క తల్లిదండ్రుల్ని చిన్నప్పుడే వారు పోగొట్టుకున్నారు. అన్న వారిని చూస్తూ ఉన్నాడు అంటే అన్న కూడా ఈ సమయంలో విడిచిపెట్టడం జరిగింది. మరి ఆ చిన్న బిడ్డలిద్దరూ, యవన కుమార్తె అలాగే కుమారుడు, వారి యొక్క ఆదరణ కొరకు మనము ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము కీర్తనలు 94వ కీర్తనలో దేవుడు ఎంత చక్కని మాటలు వారికి తెలియచేస్తూ ఉన్నాడు అంటే, 13వ వచనంలో, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయుదువు. అంతేకాకుండా మన 14వ వచనంలో, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. దేవుడు మరి సేవకుల విషయంలో ఏది వారికి స్వాస్థ్యం ఇవ్వలేదు కదా, లేవీలకి స్వాస్థ్యం ఇవ్వలేదు. ఆయన అన్న మాట అంటే నేనే వారి స్వాస్థ్యం అని చెప్పారు. కాబట్టి లేవీలు, యాజకులు, సేవకులు దేవుని యొక్క స్వాస్థ్యమై ఉన్నారు. దేవుడు వారిని విడిచిపెట్టట్లేదు, ఎడబాయట్లేదు, విడిచిపెట్టట్లేదు. నీతిమంతుల యొక్క కష్ట దినాలు కూడా వారికి పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయువాడు ఆయనే. అదే మాటలు మన 19వ వచనంలో కూడా అంటూ ఉన్నాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. సో కీర్తనకారుడు ఎంత చక్కని మాటలు ఇక్కడ వ్రాసి ఇచ్చి ఉన్నారు. దేవుడే ఆదరించేవాడు. మన అంతరంగంలో ఉన్న విచారాలు, వారికి ఉండే విచారం, వారికి ఉండే దుఃఖము ఇక అంతా కూడా వాటి కుప్పకూలినట్టు అయిపోతూ ఉంటది పరిస్థితి. అలాంటి పరిస్థితులలో కీర్తనకారుడు చెప్తున్న మాట, నీ గొప్ప ఆదరణ, నా అంతరంగములో విచారాలు హెచ్చినప్పుడు నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. సో దేవుని బిడ్డలారా, మరి ఆ దైవజనుడు, మిగిలిన తల్లిదండ్రులు వారందరికీ కూడా దేవుడే అంతరంగంలో వారికి ఎంత విచారం ఉన్నప్పటికీ దేవుడే వారిని ఆదరించేవాడు, దేవుడే వారికి నెమ్మదిని కలుగు చేయువాడు. అదే మాట యోబు గ్రంథంలో కూడా ఒక మాట ఏం చెప్పబడుతూ ఉన్నది అంటే, యోబు గ్రంథంలో 5వ అధ్యాయం 18వ వచనంలో, ఆయన గాయపరిచి గాయములను కట్టును, ఆయన గాయము చేయును, తన యొక్క చేతులే స్వస్థపరచును. ఆయన గాయం చేసేవాడు ఆయనే, గాయాలు కట్టేవాడు ఆయనే, కానీ ఆయన యొక్క చేతులే మనకి స్వస్థతనిస్తూ ఉంటాయి. అంటే గాయపడిన టైంలో మనుషులు పై పైగా మనం మాట్లాడుతూ ఉంటాం, పై పైన ఆదరిస్తూ ఉంటాం, కానీ ఎక్కడ హృదయంలో వారు గాయపరచబడి ఉన్నారో ఆ గాయము తగిలిన చోట దేవుని యొక్క చేతుల యొక్క స్పర్శ, మనం గాయపడినప్పుడు దేవుని యొక్క స్పర్శను మనం అనుభవిస్తూ ఉంటాం. సో ఇవి ఆ విధంగానే మరి దైవజన్ రఘుయేలు గారు, వారి యొక్క సతీమణి గారు, అలాగే మిగిలిన బిడ్డల యొక్క తల్లిదండ్రులు, అలాగే తల్లిదండ్రుల్ని అన్నని పోగొట్టుకున్న ఆ ఇద్దరు చిన్న బిడ్డలు, సో వారందరి విషయంలో గాయపరిచేవాడు ఆయనే, గాయాలు కట్టేవాడు ఆయనే, మన శ్రమ దినాన ఆదరించేవాడు ఆయనే. మన హృదయాల్లో విచారాలు హెచ్చినప్పుడు మనల్ని ఆయన గొప్ప ఆదరణతో మన ప్రాణాలు నెమ్మదిపరిచేవాడు కూడా ఆయనే. ఈ సమయంలో అందరం కలిసి మనం ప్రార్థన చేద్దాం ఈ కుటుంబాల యొక్క ఆదరణ కొరకు. దుఃఖములో, భయంకరమైన వేదనలో కృంగిపోయిన ఈ కుటుంబాల కొరకు మనం కలిసి ప్రార్థిద్దాం. ఎందుకంటే మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో సేవకుల విషయంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో సేవకుల కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత, భారము మన మీద ఉన్నది. కాబట్టి అందరం కలిసి ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
గాయపరచబడిన నా దేవా హృదయాలను తండ్రి నాయన మీ చేతుల్లో పెడుతూ ఉన్నాం. నాయన దైవజనుని కొరకు, దైవజనుని భార్య కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన మిగిలిన బిడ్డల యొక్క తల్లిదండ్రుల కొరకు, వారి ఆదరణ కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన పెద్ద దిక్కు లేదు ప్రభువా, తల్లిదండ్రులు లేరు, ఉన్న అన్న కూడా లేకుండా అయిపోయాడు. అలాంటి ఆ బిడ్డల కొరకు ఆదరణ కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఆదరించేవారు, ధైర్యపరిచేవారు, బలపరిచేవారు మీరే ప్రభువా. మీరే గాయపరుస్తూ ఉంటారు. మీ చేతులే ఆ గాయాన్ని కట్టుతూ ఉన్నాయి. ఆ యొక్క స్పర్శ నా దేవా, మీ చేతుల యొక్క స్పర్శ బిడలు అనుభవించాలయ్యా. నీ గొప్ప కృప వారికి కావాలి. మీరే వారికి కావలసినంత నెమ్మదిని ప్రభువా మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. నాయన ఆ దైవజను యొక్క కుటుంబాన్ని, ఆ యొక్క సంఘమును, ఆ బంధుమిత్రులందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇద్దరి బిడ్డలు యవన కుమారులు ప్రభువా, నాయన నా తండ్రి ఆ బిడ్డలు ప్రభువా ఈ లోకాన్ని విడిచిపెట్టారు. కానీ ఈ దుఃఖము మాత్రము వారికి మిగిలి ఉన్నది దేవా. నాయన దుఃఖము నుండి వారు తేరుకోవడానికి నా ప్రభువా నాయన వెన్ను తట్టి ధైర్యపరిచి నాయన కృంగిన స్థితిలో నుంచి వారిని ప్రభువా లేవనెత్తి మళ్ళా మీ కొరకు నిలవ పెట్టుకుని నా ప్రభువా ఆ గాయం పొందిన పరిస్థితులలో అనేకుల యొక్క గాయాలు కట్టడానికి మీరు దైవజనుని వారి కుటుంబాన్ని నయన మునుపు లేనంత విధంగా బహు బలముగా మీరు వారిని నిలవబెట్టుకుంటూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ యొక్క అద్భుతమైన మీ శక్తి, మీ ప్రభావమును ఆ బిడ్డల మీద మేము ప్రభువా ప్రకటన చేస్తూ ఉన్నాం. మీరు ప్రభువా మీ చేతుల్లో నాయన ఆ బిడ్డలను, తల్లిదండ్రులను మీరు ఎత్తి పట్టుకుని ఉన్నారు ప్రభువా. నాయన నా దేవా ఈ యొక్క యనమండుగురు విషయంలో దేవా నా తండ్రి ఈ లోకాన్ని వారు విడిచిపెట్టిన ఆ యొక్క తల్లిదండ్రులను, బంధుమిత్రులను, తోబుట్టులను మీ చేతుల్లో మేము పెడుతూ ఉన్నాం. మీ గాయపరచబడిన చేతిలో వారు ఉంచబడి ఉన్నారు. నాయనా నీ యొక్క హస్తము వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉంది. నీ కృప, నీ ఆదరణ, మీ నెమ్మది ప్రభువ, మీ చేతుల యొక్క స్పర్శ వారు అనుభవించినట్లుగా నాయనా నీ గొప్ప కార్యాలు వారి పట్ల మీరు జరిగిస్తూ ఉన్నందుకు సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాతో ఏకీభవించి ప్రార్థించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. సేవకుల కొరకు ప్రార్థించుట, వారి యొక్క క్షేమము కొరకు, వారి భద్రత కొరకు, వారి బిడ్డల కొరకు మనం ప్రార్థన చేయడం దేవుడు మనకు అప్పగించిన బాధ్యత. కాబట్టి సేవకులందరి కొరకు ఎప్పుడు నిత్యము ప్రార్థించేవారిగా ఉండాలని నేను కోరుతూ, మరి నేను అలాగే ఆ కుటుంబాలను కూడా నేను ధైర్యపరచబడాలని, ప్రభు ఎప్పటికప్పుడు అనేక మంది వారి దగ్గరికి వెళ్ళి వారిని ధైర్యపరుస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆదరణ వారికి కలగాలని నేను కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఏకీభవించిన మనందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. God bless you.